నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కుమారుడైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిత్యము ప్రజలతో వండుకొని ప్రజల సేవయే తన పరమార్థంగా తీసుకొని సేవా దృక్పథంతో ప్రజల యొక్క ప్రజల యొక్క ఆశీస్సులు తీసుకొని నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజల యొక్క ఆశీస్సులతో ముందుకొచ్చి ఈరోజు వారు దృఢ సంకల్పం ఏమంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క సంకల్పం పూర్తిగా నెరవేరాలని, వారి యొక్క ఆలోచన విధానం నవరత్నాలు కూడా బాగా సక్సెస్ అవుతున్నదని, అదేవిధంగా ఈరోజు ఒక మంచి దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో ఈ ఈ ఈరోజు వారు ఆశీర్వాదం చేశారు. మళ్ళీ మళ్ళీ వారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. లక్ష కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చనలు, లక్ష కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం చేసి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి దేవుణ్ణి ప్రజలను నమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి మానవ సేవ మాధవ సేవ అనే దృక్పథంతో కులమో మతమో పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరూ పేదవాళ్ళందరి యొక్క తలరాతలు మార్చాలని వారి యొక్క ఆలోచన విధానం ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా మంచి చదువులు చదివి ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకుని వచ్చి ఈరోజు ఇవ్వటం ప్రజలందరూ సుఖ సంతోషంలో కోరుకున్నటువంటి ముఖ్యమంత్రికి ఎల్లప్పుడూ వారి దంపతులను ఆశీర్వదించాలని వేద పండితులతో ఈరోజు ఈ విధ పెద్ద కార్యాన్ని నిర్వహించినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి దంపతులకి వారి కుటుంబ సభ్యులకి భగవంతుడు ఆ దేవదేవుడు నిత్యం వాళ్ళు తోడుగా నీడగా ఉండి వారి యొక్క అభివృద్ధికి కాంక్షించాలని, ఎన్ని పర్యాలు ఇక్కడ మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిలబడినా ప్రజాసేవ దృక్పథంతో వారు పనిచేస్తారు కాబట్టి వారిని ప్రజలు ఆశీర్వదించాల్సింది కోరుకుంటూ, మీరందరూ కూడా మీ బిడ్డలు కూడా బాగా చదివించుకోవాలని, మీ మీరందరూ కూడా సుఖ సంతోషం ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా నాకు నిజంగా చాలా ఆయన హృదయంలో ఇంత నా పైన అభిమానం ఉందని నేను ఇంతకుముందు కూడా చెప్పినా ఈరోజు ఈ కార్యక్రమానికి రమ్మని నన్ను ఆహ్వానించిన దానికి వారికి కూడా ప్రత్యేక అభిమానాలు తెలుపుతూ వారి బృందానికి కూడా ప్రత్యేక అభిమానాలు తెలుపుకుంటున్నాను.